Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. సద్గురువుల కటాక్షంతో సంపూర్ణంగా పరమాత్మ సంకల్పంతో ఏర్పాటు చేసుకున్నటువంటి సంపూర్ణ హనుమద్వైభవంలో ఇవాళ భూలోకంలో పూర్వకాలంలో ఆ ప్రాంతంలో చాలా రేగు చెట్లు ఉండేవి. అందుకని ఆ ప్రాంతానికి బదరీవనము, బదరికావనం అని పేరు వచ్చింది. బదరి అన్న బదరికా అన్న రేగు, వనము అంటే తోట, అడవి. అన్ని రేగు చెట్లు ఎక్కువగా ఉండేవి కనుక దాన్ని బదరీవనం అన్నారు. హిమాలయ పర్వత ప్రాంగణంలో పూర్వం అక్కడంతా ఎక్కువగా రేగు చెట్లు ఉండేవి. రేగు చెట్లు ఉన్న చోట తపస్సు చేస్తే తొందరగా ఈశ్వర కటాక్షం లభిస్తుంది. అందుకని నరనారాయణులు శివానుగ్రహం తొందరగా పొందడానికి బదరీవనంలో తపస్సు చేశారు. మీరు ఎప్పుడైనా వీలుంటే అమావాస్య నాడు గ్రహణం వచ్చినప్పుడు, గ్రహణం వచ్చి విడిచిన తర్వాత అన్నమాట, రేగాకులు పట్టుకొచ్చి శివలింగం మీద పెడితే చాలా తొందరగా శివుడు దర్శనమిస్తాడు. ఇది మంత్రశాస్త్రంలో చెప్పబడిన కిటుకు అన్నమాట. తొందరగా శివుడు అనుగ్రహం పొందాలంటే, ఐశ్వర్యం రావాలంటే, దారిద్ర్యం తొలగాలంటే దానికి బదరికావనానికి వెళ్ళవలసిన అవసరం కూడా లేదట. కేవలం బదరి ఆకులు 11 ఆకులు పట్టుకొచ్చి శివుడి మీద పెట్టమన్నారు. ఆలయంలో మనం స్వయంగా పెట్టలేకపోతే అర్చకుడికిచ్చి 11 ఆకులు ఆయన చేత శివలింగం మీద పెట్టిస్తే దారిద్ర్యం తొలగి తీరుతుంది. ఇది సులభోపాయం. ఉమా సంహితలో పార్వతికి స్వయంగా శివుడు చెప్పాడు. అందుకనే బదరీవనంలో చేరి నరనారాయణులిద్దరూ సైకతలింగాన్ని తయారు చేసి, నేను చెబుతున్నది ఏదో అప్రామాణికమైన మాట కాదు, మళ్ళీ మహాభారతం పంచమ వేదంలో కూడా ద్రోణ పర్వంలో నరనారాయణులిద్దరూ 10,000 సంవత్సరముల పాటు ఇసుకతోటి లింగాన్ని తయారు చేసి పూజించటం వల్ల వాళ్ళకి శివుడు వరం ఇవ్వడం వల్లే వాళ్ళందరికంటే గొప్పవాళ్ళు అయ్యారు ఉంటుంది. చూడండి కావాలంటే ద్రోణ పర్వంలో స్వయంగా చెప్పాడు కృష్ణుడు కూడా ఆ మాట. అశ్వత్థామ శివలింగం బదులు విగ్రహాన్ని తయారు చేసి పూజించాడు. నరనారాయణులు శివలింగాన్ని పూజించారు. వారలు లింగాధిష్టాన ఆరూఢులుగా నొనర్చి అర్చించిరి భవ్యారాధన తత్పరమతులై గౌరీపతి నతుల నియమ కల్పన వెలయన్. నరనారాయణులిద్దరూ లింగాధిష్టానారూఢులుగా నొనర్చి అర్చించిరి. ఈశ్వరుణ్ణి ఒక లింగం తయారు చేసి అందులోకి ఆహ్వానం చేసి పూజించారు.
అందువల్లే నరనారాయణులకి శివుడు ఏమని వరమిచ్చాడు? యుద్ధం వస్తే నన్ను కూడా జయించే శక్తి మీకు ఇచ్చాను అని వరమిచ్చాడు. కానీ అశ్వత్థామకి కేవలం కొన్ని అస్త్రాలు మాత్రమే ఇచ్చాడు. అందువల్లే అర్జునుడు పాశుపతాస్త్రం కోసం శివుణ్ణి పూజించినప్పుడు శివుడితో యుద్ధం చేసి ఆయన్ని కూడా మెప్పించగలిగాడు. అది శివుడిచ్చిన వరం. యుద్ధం అంటూ వస్తే నన్ను కూడా మీరు జయించగలరు అని వరం ఇచ్చాడనమాట. మొత్తం మీద శివలింగార్చన చేస్తే అటువంటి వాడు తొందరగా ఈశ్వర కటాక్షం పొందుతాడు. అందున ఇంకా తొందరగా శివానుగ్రహం పొందడానికి దాని మీద రేగు ఆకులు పెట్టండి అన్నారు. 11 ఆకులకి తక్కువ కాకుండా ప్రతి పర్వదినములలో, అంటే అమావాస్య, గ్రహణాలైన మరునాడు శుద్ధి అయిన తర్వాత, సంక్రాంతులు, విషువత్తులు, ఈ కాలంలో తప్పక రేగు ఆకులు పెట్టండి. ఎవరికైనా ఇక ఈ దారిద్ర్యం నుంచి ఇక మేము బయటపడలేకపోతున్నాం బాబోయ్ అనే బాధ ఉంటే దానికి ప్రాయశ్చిత్తం అది. అందులోనూ కపిల తీర్థం దగ్గర కపిలేశ్వర స్వామి ఉన్నాడు. ఆయనకి బదరీ పత్రాలు ఇస్తే ఇంకొంచెం తొందరగా ఫలితం ఎక్కువ వస్తుందని కూడా వెంకటాచల మహాత్మ్యం చెబుతున్నది. అందుకని వీళ్ళు వెళ్లే సమయానికి బదరికావనంలో శివలింగాన్ని అర్చన చేస్తున్న నరనారాయణులు ఇద్దరూ కనపడ్డారు. రేగాకులతో పూజ చేస్తున్నారట. శివుడు ఏకాదశి రూపాల్లో విహరిస్తూ ఉంటాడు. ఆయనకి ఏకాదశి రుద్రుల నామాలున్నాయి. అందుకనే ఆ 11 నామాలతో వీళ్ళు శివుడిని పూజిస్తూ ఉంటే మొత్తం దేవతలు, ఈశ్వరుడు అందరూ వెళ్ళి నరనారాయణులకి ఎదురుగుండా వెళ్ళి నమస్కారం చేశారు. ఎంత విచిత్రమో చూసారా? నరనారాయణులు శివుణ్ణి పూజిస్తున్నారు. శివుడు దుష్ట శిక్షణకి మీరే పూనుకోండి అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కరించాడు. పరస్పరం ఒకరికొకరు నమస్కారం చేసుకుంటూ ఉంటారు ఆ మహానుభావులు. వాళ్ళు కళ్ళు విప్పి, ఇంతమంది మహాత్ములు ఏకకాలంలో వచ్చారు, కారణం ఏమిటి అన్నాడు. బాధంతే రాక్షసాహ నిత్యం నరనారాయణ ప్రభో ఏతేషాంతు వధోపాయం క్షిప్రం కర్తుమిహార్హసి. ఓ నరనారాయణుల్లారా, మీ అవతార ప్రధానోద్దేశ్యం దుష్ట శిక్షణ, లోకరక్షణ. మిమ్మల్ని మహితమునులు అని వేదాలు శ్లాఘిస్తున్నాయి. స్వేచ్ఛగా విమానాల్లో తిరుగుతూ ఉంటారు మీరు. ఎప్పుడైనా భూలోకంలో బాగా పాపాత్ములు పెరిగిపోతే వాళ్ళని సంహరించడానికి మేము మిమ్మల్ని ప్రార్థిస్తాం, మీరు అవతరించి దుష్టులు శిక్షిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం కృతయుగం వెళ్ళబోతోంది, ఇంకా త్రేతాయుగం రాబోతోంది. ఈ సంధికాలంలో భయంకరులైన రాక్షసులు ఇటు భూమండలాన్ని, దేవలోకాన్ని, పాతాళలోకాన్ని పట్టి పీడించి పాలారుస్తున్నారు. ఈ రాక్షస సంహారం చెయ్యాలి, ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించండి అనగానే నరనారాయణులు, ఇప్పుడు మా దగ్గర గొప్ప ఉపాయం ఉన్నది, అది నీవే.
నీవు చాలా కాలం క్రితం గార్ధభనిస్వన వధ సమయంలో భూలోకంలో అవతరించి విష్ణువుకి సాయం చేస్తాను అని మాటిచ్చావు. కాబట్టి నీవు ఆ మాట నిలబెట్టుకోవడానికి భూలోకంలో ఒక వానర రూపంలో పుట్టాలి. నీ ఒక్కడివి ఆ పని చేయకూడదు, సకల దేవతల యొక్క తేజస్సులని పుణికి పుచ్చుకుని పుట్టాలి అంటూ శ్రీ మహావిష్ణువు నారాయణ రూపంలో ఉన్నవాడు ఒక్కసారి కళ్ళు మూసుకున్నాడు. వెంటనే ఆయన శిరస్సు మీద నుంచి తెల్లని స్వచ్ఛమైన పిండి వెన్నెల వంటి ఒక తేజస్సు బయటకు వచ్చింది. తేజస్సు కూడా అచ్చం పిండి వెన్నెలేక మహాస్వచ్ఛమైనది, పూర్తిగా శ్వేతవర్ణంలో ఉన్నది. ఆ తెల్లని కాంతి రాగానే ఆయన చేత్తో ఆ ముద్దని పట్టుకున్నాడు. తేజస్సుని అసలు ఎవడన్నా పట్టుకోగలడా? అలా పట్టుకోగలడు కాబట్టే ఆయన్ని నారాయణుడు అన్నారు. దీపం నుంచి కాంతి వచ్చింది. కాంతిని మనం చూడగలం తప్ప చేత్తో పట్టుకోలేము. కాంతిని కూడా పట్టుకునే శక్తి త్రిమూర్తులకి జగన్మాతకి ఉంది. అందువల్ల ఆయన ఆ తెల్లని కాంతిని ఒక ముద్ద చేసి పట్టుకున్నాడు. ఇంతలో పక్కనున్న నరుడి శరీరం నుంచి నీలపు వర్ణములో ఉన్న కాంతి ముద్ద బయటకు వచ్చింది. నరుడు నీలస్వరూపుడు. అప్పుడప్పుడు అందుకే ఆయనకు కూడా తమో గుణం వస్తుంది. నరనారాయణులిద్దరు అవతరించిన దుఃఖం నరుడి లక్షణం, ఆ దుఃఖం తొలగించడం నారాయణ లక్షణం. ఎందుకంటే నారాయణుడు సాత్వికుడు, అందుకని తెల్లని కాంతి వచ్చింది. నరుడు సహజంగా అప్పుడప్పుడు అజ్ఞానంలో పడిపోతూ ఉంటాడు. భూమి మీద పుట్టాక ఎంత గొప్పవాడికైనా అజ్ఞానం వస్తుందిట. వస్తుందిట్టా కాదు, వస్తుంది. మనం చూస్తూనే ఉన్నాగా. అనుక్షణం ఎంత చదువుకున్నా ఎన్ని విన్నా మళ్ళీ బుట్టలో పడిపోతూనే ఉంటాం, సంసారంలో పడిపోతూనే ఉంటాం. ఇవేవి మన వెంట రావని తెలిసినా మళ్ళీ ఈ పురాణం పూర్తయ్యి లేచామంటే ఇక పరుగున పక్కవాడిని తోసేశ్వరి ప్రసాదం మనమే లాక్కోవాలనుకుంటాం. అదే తమోగుణం అంటే. అందువల్ల నరుడి తమోగుణం వల్ల ఆయనలో నుంచి నీలపు కాంతి బయటకు వచ్చింది. ఈ నీలపు కాంతిని కూడా ఈ తెల్లని కాంతిలో ముద్దగా కలిపాడు. ఇంతలో శివుడి శరీరం నుంచి అపూర్వమైన మరొక తెల్లని కాంతి బయటకు వచ్చింది. దాన్ని కూడా ఇందులో కలిపారు. బ్రహ్మ శరీరం నుంచి ఎర్రని కాంతి బయటకు వచ్చింది. ఆ ఎర్రని కాంతి ముద్ద కూడా ఇందులో కలిపారు. ఇలా ఒకరి తర్వాత ఒకరు అందరి దేవతల్లో నుంచి కూడా రకరకాల వర్ణములు రావడం మొదలెట్టాయి. ఒక చోట నుంచి గోధుమ వర్ణం, మరో చోట నుంచి ధూమ్రవర్ణం, మరో పక్క నుంచి పూర్తిగా స్వచ్ఛమైనటువంటి హరిద్ర పసుపచ్చని ఆకుపచ్చని రంగు, ఇలా రకరకాల వర్ణములన్నీ బయటకు వచ్చాయి. ఈ వర్ణములతో ఉన్న కాంతులన్నీ కలిసి ముద్దయిపోయాయి. ఆఖరణ ఈ ముద్ద ఓ చిన్న బంతి అంత తయారయ్యింది. ఇప్పుడు ఈ బంతిలో ఏ రంగు ఎక్కడుందో తెలియదు, రకరకాల వర్ణముల సమిశ్రితం అన్నమాట, సమాహారం. ఈ ముద్దను పుచ్చుకున్నాడు ఆయన. ఓ పండులా తయారు చేసి, ఇదిగో ఈశ్వర, ఈ పండును నువ్వు మింగు అన్నట్టు.
ఇది మింగి నీ శరీరంలో భద్రపరుచుకో. దీనిని పార్వతీ గర్భంలో ప్రవేశపెట్టు. తద్వారా నీవు సకల దేవతా స్వరూపుడివై హనుమంతుడనే పేరుతో త్వరలో అవతరిస్తావు. ఆ హనుమంతుడు అవతరించాక శ్రీ మహావిష్ణువు కూడా అవతరిస్తాడు. మీరిద్దరూ కలిసి సమస్త లోకాలలో ఉన్న రాక్షసుల్ని సంహరించి ధర్మ సంస్థాపన చెయ్యండి. బ్రహ్మణశ్చ సురాణాంచ తేజసా సాకమీసితుహు. ఈ బ్రహ్మాది సకల దేవతల యొక్క తేజస్సుని భరించే శక్తి నీకు మాత్రమే ఉంది, పూర్తిగా పుచ్చుకో అన్నట్ట. సమీర కుమార విజయం అని ఒక గొప్ప గ్రంథం ఉందని మీకు పదే పదే చెబుతున్నాను. దాదాపు 400 సంవత్సరాల క్రితం పరమ పూజ్యుడు పుష్పగిరి తిమ్మన్న, ఆయన పేరు, ఇంటి పేరు పుష్పగిరి తిమ్మన్న కవి, చాలా గొప్ప కవి. ఈయన పోతన గారి తర్వాత వాడు. పోతన గారికి శిష్యుడని కూడా కొందరు అంటారు, కానీ చరిత్రలో ప్రమాణం లేదు. ఇంచుమించుగా భాగవతం ఎలా ఉంటుందో అటువంటి శైలిలో రాశాడు ఆయన. 450 సంవత్సరాల క్రితం ఈ సమీర కుమార విజయం రాసినట్టుగా కొందరు చరిత్రకారులు చెప్పారు. కాలం మనకెందుకు కానీ ఆయన కవిత్వం మాత్రం ముద్ద. ఏం ముద్ద? భక్తి రస స్వరూపం. అందులో అంటాడు ఈ ఘట్టంలో, ఈ తేజోమయ దివ్య పిండము కపర్దీ సర్వదేవాంశ సంభూతం వై నిజ వైష్ణవద్యుతుల పెంపుంజెంది నీయందు సంప్రీతిల్ శంభుకళా ప్రధానమయి గౌరీ వానరీ గర్భ సంజాతం వై హరిదాస్యరూపక ప్రతిజ్ఞల్ తీర్చి పాలించెడిన్. ఓ కపర్ది ఈశ్వర, ఈ మొత్తం తేజస్సులన్నీ కలిపిన ముద్ద ఈ పిండం, దేవతలందరి తేజస్సులు, మా తేజస్సు, నీ తేజస్సు అన్నీ కలగాపులగమైనది. ఇది నిజ వైష్ణవద్యుతుల పెంపుంజెంది. శివ తేజస్సు, వైష్ణవ తేజస్సు, శివకేశవుల అభేద తత్వంతో కూడినది. అందుకే ఇటు శైవులు ఇటు వైష్ణవులు అందరూ పూజించవలసిన రూపం అవుతుంది. ఎవరైనా హనుమంతుణ్ణి ద్వేషిస్తే ఏకకాలంలో సకల లోకాలని ద్వేషించిన వాళ్ళు అవుతారు. అందువల్ల ఇది అన్ని జాతులు అన్ని మతాల వాళ్ళు గౌరవించవలసిన అపూర్వ స్వరూపం అవుతుంది. ముఖ్యంగా నీలో ఉంటుంది గనక శంభుకళ ప్రధానమై శివకళా ప్రధానం అవుతుంది.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.